రేషన్ షాపుల ద్వారా సరుకులను తీసుకువెళ్లేందుకు ప్రభుత్వం వచ్చే నెల నుంచి పర్యావరణ రహితమైన సంచులను సరఫరా చేయనుంది. ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు పొందిన కుటుంబాలకు పాత కార్డుల్లో చేర్పులు మార్పుల్లో భాగంగా అదనంగా చేర్చిన కుటుంబ సభ్యులను కూడా వచ్చే నెల నుంచి బియ్యం అందించనున్నారు. ఈ సెప్టెంబర్ మాసానికి గాను ప్రభుత్వం జిల్లాలో గల రేషన్ వినియోగదారుల సంఖ్య మొత్తం కేటాయించడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతవరకు ముందుగా నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి ఇకపోతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు పొందిన కుటుంబాలకు పాత రేషన్ కార్డుల్లో చేర్పులు మార్పుల్లో భాగంగా అదనంగా చేర్చిన కుటుంబ సభ్యులను కూడా వచ్చే నెల నుంచి బియ్యం అందించనున్నారు. ఈ మేరకు సెప్టెంబర్ మాసానికి గాను ప్రభుత్వం జిల్లాలో గల రేషన్ వినియోగదారులకు నాలుగు వేల నాలుగు వందల మూడు టన్నుల సన్నబియ్యాన్ని కేటాయించింది. రాష్ట్రంలో ఇస్తున్న సన్నబియ్యం గురించి ప్రభుత్వం హామీ ఇచ్చిన అభయహస్తం పేరిట ఆరు గ్యారంటీ పథకాలపై విస్తృత ప్రచారం కల్పించేందుకు రేషన్ కార్డులు కలిగిన వినియోగదారులకు సంచులను పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఈ సంచులను పదిహేను కిలోల వరకు సరుకులు పట్టే విధంగా తయారు చేశారు. ఈ సంచులపై సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర పౌర సరఫరాల నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు, ఇందిరాగాంధీ ఫోటోతో గల అభయహస్తం పేరిట ఆరు గ్యారంటీ పథకాలు, మహాలక్ష్మి, గృహలక్ష్మి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా పేరిట గల లోగోను ముద్రించారు. అలాగే అందరికీ సన్నబియ్యం ప్రజా ప్రభుత్వంతోనే సాధ్యం అనే నినాదం, ప్రగతి పదం, సకల జన హితం మన ప్రజా ప్రభుత్వం అనే ట్యాగ్ లైన్తో సంచులను ముద్రించారు. రేషన్ షాపులకు వచ్చి పిఓఓఎస్ మిషన్లపై వేలిముద్రలు వేసిన తర్వాత బియ్యంతో పాటు సంచులను కూడా అందజేయనున్నారు. ఈ సంచుల్లో ఇద్దరు కుటుంబ సభ్యులు ఉన్నవాళ్ళు మాత్రమే బియ్యం తీసుకోపోవచ్చు. అనంతరం మార్కెట్కు సంచులను తీసుకువెళ్తే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇస్తుందనే ప్రచారం అవుతుందనే ఉద్దేశంతోనే సంచులను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నది ప్రభుత్వం. సంచులు ఎంఎల్ఎస్ పాయింట్లకు చేరుకున్నాయి.
కొత్త రేషన్ కార్డుదారులకు ఈ నెల నుంచే రెండు మూడు నెలల నుంచి కొత్త రేషన్ కార్డుదారులకు పొందిన వారితో పాటుగా పాత కార్డుల్లో చేర్పులు మార్పుల వల్ల చేరిన కొత్త కుటుంబ సభ్యుల పేరిట కూడా బియ్యం అయితే ఇవ్వనున్నారు. ఈ మేరకు డైనమిక్ కీ రిజిస్ట్రేషన్ రూపొందించారు. వాటి ఆధారంగా జిల్లాల్లో గల నాలుగు వందల పదమూడు రేషన్ డీలర్ల బియ్యాన్ని కేటాయించారు. భారీ వర్షాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూన్, జూలై, ఆగస్ట్ మూడు మాసాలకు కలిపి జూన్లో ఒకేసారి సన్న బియ్యాన్ని పంపిణీ చేశారు. జూన్ నెలకు ముందే మూడు నెలల అలాట్మెంట్ పూర్తి కాగా జూన్ నుంచి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి ఈ నెల నుంచి సన్న బియ్యం పంపిణీ చేయనున్నారు. జిల్లాల్లో పన్నెండు వేల నూట అరవై ఎనిమిది కుటుంబాలకు కొత్తగా ration card జారీ చేయడంతో పాటుగా పాత కార్డుల్లో ముప్పై వేల రెండు వందల అరవై మందిని చేర్చడం జరిగింది. వీరితో పాటు కొత్త కార్డులపై ఉన్న ముప్పై రెండు వేల మూడు వందల అరవై మూడు రెండు మంది కుటుంబ సభ్యులతో కలిసి మొత్తం అరవై రెండు వేల ఆరు వందల ఇరవై రెండు మంది కుటుంబ సభ్యులను ప్రయోజనం కలగనున్నది. ఇంతకుముందు ఆహార భద్రత కార్డులు రెండు లక్షల పదకొండు వేల నూట నలభై ఒకటి కార్డులు ఉండగా వీటిపై ఆరు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై మూడు మంది ఉన్నారు. అంత్యోదయ అన్నయోజన కార్డులు పన్నెండు వేల రెండు వందల యాభై ఏడు ఉండగా వీటిపై ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై మూడు మంది, అన్నపూర్ణ కార్డులు నూట యాభై మంది ఉండగా నూట అరవై ఆరు మంది ఉన్నారు. మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల యాభై మూడు కార్డుల్లో మొత్తం కార్డుల్లో ఆరు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పన్నెండు మంది ఉన్నారు. మొత్తం రెండు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై ఒకటి కార్డుల్లో ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది రేషన్ కార్డుల ద్వారా లబ్ధి పొందుతున్నారు. ప్రస్తుతం రేషన్ కార్డులపై కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం బోగస్ రేషన్ కార్డులను ఏరివేసేందుకు రెండు వేల పదిహేనులో కొత్తగా దరఖాస్తులు తీసుకొని ఆహార భద్రతా కార్డులను జారీ చేసింది. అంతేకాకుండా రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియగా చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికలకు వెళ్ళిన బీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చింది. కానీ రేషన్ కార్డుల జారీ ప్రక్రియను నిలిపివేసింది. అనేక మంది రేషన్ కార్డుల కోసం ఇబ్బందులు పడ్డారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు అప్పటి ప్రభుత్వం ఒకసారి మాత్రమే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో కొందరికి రేషన్ కార్డులను మంజూరు చేసింది.
ఆ తర్వాత కార్డులను మంజూరు చేయలేదు. ఏడాదిన్నర క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే రేషన్ కార్డులను జారీ చేస్తామని ప్రకటించింది. ఆ మేరకు ప్రజాపాలనలో ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించి ఎటకేలకు ఏడాదిన్నర తర్వాత రేషన్ కార్డులను జారీ చేశారు. ఆ విషయమై ఆంధ్రజ్యోతి డిఎస్ఓ శ్రీనాథ్ను వివరణ కోరగా, రేషన్ షాపుల ద్వారా వినియోగదారులకు ప్రభుత్వం సరఫరా చేసిన సంచులను పంపిణీ చేయనున్నాం. కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి కూడా వచ్చే నెల సరుకులు పంపిణీ చేయనున్నారు. నాలుగు వేల నాలుగు వందల టన్నుల బియ్యం కోటా పెరిగిందన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.